Go according the law, the records. దగ్గర దగ్గర 7 నెలలు 8 నెలల నుంచి ఇస్తున్నా, దానికి నో రియాక్షన్. అర్థమైందా? సరే, జాయింట్ కలెక్టర్ని అడిగినాను, పాపము రా ఇంటాను అన్నీ చెప్పు అన్నాడు. విత్ ఆల్ the records బాగా విన్నాడు అన్నాడు. 10 days లోపల నేను నీకు న్యాయం చేస్తా అన్నాడు. నేను ఏది కూడా ఎప్పుడు కూడా లాతోనే పోతా. నేను ఒకటి నిన్న ఫయాజ్ బాషా ఇల్లు, అవును 21 నుంచి జరుగుతుంది, కోర్టుకు పోయినా అన్నీ పోయినా అయిపోయింది. దాంట్లో డివియేషన్ ఉంటే చేస్తాము. మా ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారి ఇల్లు మొత్తం డీవియేషను, 6 సెంట్లు కొనుక్కొని 4 సెంట్లు మున్సిపాలిటీ ఆక్యుపై చేసుకొని ఆయన రిజిస్టర్ చేసుకున్నారు. అవి అన్ని ఇట్లాంటివన్నీ దండిగా ఉన్నాయి. ఏ మమ్మల్ని ఆ రోజు ఎవరో కక్ష సాధింపే అనుకో, మేమేం లేకుండా జైలు పోలే, ఏమే ఏం కక్ష సాధింపే ఎందుకు ఉండకూడదు? ఇంకోసారి ఇది ఏమనంటే పగులు వస్తుంది రాత్రి వస్తాడంట. డే నా కొడలారు మీకే తెలియకపోయినా పగులు రాత్రి వస్తుందన్న. పగులు రాత్రి ఎక్కడ రాదు అనుకుంటే తెలుసా మీకు? మీకు తెలియదు ముందు. పోల్స్లో రావురా, నార్త్ పోల్ సౌత్ పోల్లో రావు. 6 నెలలు ఇట్ట 6 నెలలు అట్ట వస్తుంది. ఏదో మాట్లాడతారు, ఏమో మాకు బెడ్షీట్ ఇవ్వాలంట, మంచం ఇవ్వాలా, పరుపు ఇవ్వాలా, కుర్లాని బెడ్ ఇవ్వాలంట. ఆ వద్దు మేము అడిగినప్పుడు ఏం చేసినారు? మేము అడగలేదే. ఆ రోజు ఎస్పీనే డిస్ట్రిక్ట్ కలెక్టర్ జడ్జి దగ్గర పోకూడదు, వాడికి ఏమి ఇవ్వద్దు అన్నారు. ఏ ధైర్యంగా పోండి, ధైర్యంగా రండి. అసలు మేము చంద్రబాబుని అడగాల్సి వస్తుంది. ఏందో వాళ్ళు మాట్లాడిందే మాట్లాడిందే. ఆ రమణీన ఎవరు పాపం, ఆ పాప చిలకలూరిపేట ఎమ్మెల్యే రజనీ, ఎందుకమ్మా అట్లా మాట్లాడుతున్నావు తల్లి? మీరు రారా మేము రామా, ఏం వచ్చి ఇప్పుడు మీరు వచ్చి ఏం చేసిన పోయినాము, ఇప్పుడు మీ తప్పులు తీస్తారు. ఇంకా మంచోడు చంద్రబాబు నాయుడు అంటే ఆయన ఐడియా ఏమో నాకు తెలియదు, కానీ ఇంకా మంచోడు రజనీ, హాయిగా ఉండు మా తల్లి, ఎందుకు భయపడతాను? మీరు ఫాల్స్ అంటారు, మా మీద ఫాల్స్కి పెట్టి 103 ఉన్నాయి నా మీద. నేనేమనలేదు ఫాల్స్ అని, మీ చేతిలో ఎందుకు పెట్టినారు? ఎందుకు పోయిరా? నేను పోయిరాలే జైలుకి. ఆడే కోవిడ్ వస్తే కూడా ఇటు సగపోయారు. ఎందుకు మీరంతా ఏదేదో మాట్లాడుతున్నారు? పోసానికి ఏం పని ఉండి హాయిగా మంచి ఆయన వస్తే చాలు నవ్వుకుంటాడు ఎప్పుడు సినిమాలో. ఏంటి అట్లా ప్రశ్న పట్టాడు? అవసరమా ఆయనకు ఆ తిట్లు గిట్లు అవన్నీ లేదు, కానీ ఏదేదో మాట్లాడతారు. ఆ రజనీ అయితే నాకు అర్థమయ్యలే. బాగున్నావు, హాయిగా ఉన్నావు, బాగానే చదువుకున్నావు ఏమో నాకు తెలియదు, ఎవడో అమెరికాలో కూడా ఉన్నట్టు వచ్చినట్టుంది. అవసరమా నువ్వు మాట్లాడబాక, అయ్యేది అవుతుంది, ఏమి అయ్యేది అవుతుంది, ఎందుకు అంతగా మాట్లాడుతున్నారు?
మీరు తప్పు చేసినారు, దానికి అనుభవిస్తున్నారు. మేము తప్పు చేయకపోయినా అనుభవించినాం, అయినా మేము బాధపడ్డంలే. ఎస్, ఎందుకుండదు, కక్ష అనేది ఉంటుంది, ఎందుకుండదు. ఇప్పుడు నేను వచ్చి నా కలెక్టర్ చెప్తున్నా, కక్షతో నేను లీగల్గానే అడుగుతున్నా, ఎందుకు కట్టకూడదు మా ఎమ్మెల్యే గారి ఇంట్లో 6 సెంట్లు వేరే వాళ్ళతో కొట్టినాడు, 4 సెంట్లు మున్సిపాలిటీ డీవియేషన్ అయినాడు. అవన్నీ కొన్ని ఉంటాయి. మళ్ళీ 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 నా పగులు రాత్రి అంటున్నారు మీరు. అయ్యా పగులు రాత్రి వస్తానే ఉంటుంది, మాట అనద్దండి. చేసినాం ఒకసారి తప్పులు, మీరు చేసినారో మేము చేసినామో, ప్రజలకు ఏ ఊగింపుకుంది. అమ్మా నువ్వు లేడీ తల్లి, please don't come, why are coming? వేస్తే వేస్తారు, పోయిరా ఏముంది, దాని గురించి బాధపడద్దు. మేము చూస్తాం, మేము పొద్దు రాత్రి వస్తుంది, పగలు వస్తుంది అని ఊరికి ఎందుకు తల్లి? I give respect you, don't talk, హాయిగా ఉండు. ఒకవేళ చేస్తే లోపల పోయిరాపో. ఏమో 2.5 కోటే కదా, ఎక్కువ కూడా తినేది ఏది, అంత తక్కువ తిన్నావు మినిస్టర్గా ఉండి. అంటే ఇంకా ఏమన్నా వేరేటి ఉన్నాయా? గ్రెనేడ్ కాకుండా దిగులు పడవ కాదా, ఊరు పొద్దున వచ్చి వీళ్ళు పెట్టడం నువ్వు మాట్లాడు, వీళ్ళు పెట్టడం నువ్వు మాట్లాడు.